వెనక్కి రావాలంటే ముందుకు రండి. మీరు చెప్పి
బొకే తిప్పండి,
నా
Side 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 side
side రండి, సైడ్ నా మురళి, నా సైడ్ నుంచి నా మురళి, నా సైడ్,
sir, కొద్దిగా సార్
నా సైడ్ మధ్యలోకి రాద్దండి, నా మధ్యలోకి రాద్దన్న, మధ్యలోకి రాద్దండి, సైడ్కి తీసుకోండి.
రాదన్న సైడ్ కొద్దిగా వెళ్ళిపోతుందన్నా.
దయచేద్దండి.
జోహార్ జ్యోతిబా పూలే, జోహార్ జ్యోతిబా పూలే. కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. జోహార్ జ్యోతిబా పూలే, జోహార్ జ్యోతిబా పూలే, జోహార్ జ్యోతిబా పూలే.
నా జనసేకర్ రా.
పదరా ఈ పక్కన నిలబడండి. ఒక్క 2 నిమిషాలు అయిపోయిన వాళ్ళు అయిపోయిన తర్వాత నిలబెట్టండి. అయిపోయిన వాళ్ళు అయిపోయిన వాళ్ళు అన్న ఓకేనా? ఒకటి వెనక్కి తీసుకో, కెమెరా వెనక్కి తీసుకో. నువ్వన్నది నాకు రాద్దామని మాకడ.
అందరికీ నమస్కారం. సమాజంలో మార్పు తెచ్చినటువంటి వ్యక్తులను, సమాజానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తులను స్మరించుకోవడం అనేటువంటిది మన బాధ్యత. అణగారిన వర్గాలను సమాజంలో వేరు చూస్తున్నటువంటి రోజుల్లోనే మహాత్మా పూలే గారు సమాజంలోని మార్పులను తీసుకురావాలి అని తను తన భార్యతో మాత్రమే తన మొట్టమొదటి ప్రయాణాన్ని ప్రారంభించాడు.
ఆ రోజున ఎవరైతే భర్తను పోగొట్టుకున్నారో, విడోస్గా మిగిలారో వాళ్లతో తన సంస్కరణలు మొదలుపెట్టి చివరకు ఒక సమాజంలో వేర్పాటుగా చూస్తున్నటువంటి దాన్ని తొలగించే మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి మహనీయుడు మహాత్మా. మరి అటువంటి మహానుభావుడిని గుర్తు చేసుకోవడం ఈరోజు మనందరి బాధ్యత. ఒక వర్ధంతి రోజే కాదు, జయంతి రోజే కాదు, ప్రతిరోజు కూడా వీళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి అనేటువంటిది ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తా ఉన్నా. వారు చేసినటువంటి మంచి పనులని మన భారతదేశంలో సమాజానికి శ్రీకారం చుట్టినటువంటి మహానుభావులందరినీ కూడా పాఠ్యాంశంలో చేరిస్తే ఈ కొత్త సమాజానికి ఎలా మనం పరిణతి చెందాం, సమాజం ఎక్కడుండింది, మార్పులు ఎవరి పోరాటాల వల్ల వచ్చాయి, మనం ఏ రకంగా ముందుకు పోవాలి అనేది భవిష్యత్ తరాలకు తెలిపేటువంటి అవకాశం ఉంటుంది. Thank you. Leak అయిపోయింది క్వశ్చన్ పేపర్.
సమాజంలో
ఇలా
సామాజిక
ప్రైవేట్ షేరింగ్ వాళ్ళు ఎక్స్పోజ్ చేసి.
అంతరాలు తొలగించడానికి భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. అలాంటి మహనీయుణ్ణి స్మరించుకోవడమే కాకుండా ఆయన చూపిన మార్గం, ఆ రోజు తన సతీమణి సావిత్రిబాయి పూలేని ఈ భారతదేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయురాలిగా మార్చి మహిళల విద్యాభివృద్ధికి ఎనలేని కృషి చేసి అడుగడుగునా అవరోధాలు అవమానాలు ఎదురైనా వాటన్నిటినీ అధిగమించి తన ప్రస్థానాన్ని ముందుకు నడిపించిన ఒక మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన స్థాపించిన సత్యశోధక సమాజ్ కానీ, ఆయన రచించిన అనేక గ్రంథాలు కానీ, ఆయన నడిపిన పత్రికలు కానీ ఆ రోజు సామాజిక చైతన్యానికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో చైతన్యాన్ని నింపడానికి, మహిళాభ్యున్నతికి ఎంతగానో దోహదపడ్డాయి. అలాంటి మహనీయుని స్మరించుకోవడంతో పాటు ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహాత్మా జ్యోతిబా పూలే ఆశయాలను కొనసాగించడానికి, సమాజంలో ఆర్థిక సామాజిక అంతరాలు తొలగించడానికి, అట్లాగే బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం అహరహము శ్రమిస్తూ ఉంది ఈ ప్రభుత్వం అని కూడా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఆయన చూపిన బాటలో నడవడమే మనందరి ముందున్న కర్తవ్యమని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.